నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం తులారాశి కోసం ఈరోజు కొంచెం సుదీర్ఘంగా చర్చించుకుందాం. అంటే మనం ఈ జన్మలో, ఈ తులారాశిలో, ఈ నక్షత్రంలో జన్మించడానికి గల కారణాలేంటి? అంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల అనుసారంగా మనం ఈ జన్మలో మానవ జన్మ అనేది ఎత్తాం. అలాగే ఈ మానవ జన్మలో కూడా ఈ పన్నెండు రాసులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రాశిలో పుడుతున్నారు. కానీ మన జన్మలో మనము ఈ జన్మలో ఈ తులారాశిలోనే ఎందుకు జన్మించాము అనేది మనం కొంచెం సూక్ష్మంగా చర్చించుకుందాం. అలాగే కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా చాలా ఈ చర్చ అనేది చాలా చక్కగా మనకి అర్థమయ్యేటట్టుగా మన జీవిత లక్షణాలు ఏంటి, మనం ఈ రాశిలో జన్మించినందుకు మనం ఈ జన్మలో మనకి సార్థకత ఎలా చేసుకోవాలి, ఈ జన్మలో మన సార్థకత కరెక్ట్‌గా చేసుకున్నట్లయితే మనం మళ్ళీ వచ్చే జన్మ అంటూ లేకుండా మన ఆత్మ అనేది ఆ పరమాత్మునిలోకి ఎలా అంకితమవుతుంది అనేది మనం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే మనకి ఏడు జన్మల తర్వాత ఆ భగవంతుడు మానవ జన్మ అంటూ ఇస్తాడని చెప్పి మనకి పురాణాలన్నీ కూడా చాలా చక్కగా వివరించాయి. అవి మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి గత జన్మలో మనం ఈ ఆరు జన్మల్లో కూడా అంటే మనం చేసుకున్నటువంటి కర్మలు ఒకటి ఒకటిగా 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 ఈ చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోయి మనం మానవ జన్మగా ఎత్తిన తర్వాత ఇదే చివరి జన్మ అంటుంటారు. ఈ జన్మ తర్వాత మళ్ళీ మనం కరెక్ట్‌గా మనం పాపకర్మలన్నీ కూడా ఈ జన్మలో మనం తీర్చుకున్నట్లయితే మనకి వచ్చే జన్మ చాలా కష్టంగా లేకుండా, మరి ఏ జన్మ అయినా కాకుండా మనకి వేరేది లేకుండా ఆ పరమాత్మలోకి ఎప్పుడైతే మన జన్మ అంకితమైపోతుందో, మన ఆత్మ అనేది తన పాదాల చెంతకి చేరుతుందో, అప్పటికి మన పూర్తి పూర్తి జీవితానికి ఒక అర్థం అంటూ ఉంటుంది అని మనకి శాస్త్రాలన్నీ చాలా చక్కగా వివరిస్తూ ఉంటుంటాయి వీటి కోసం. ఎందుకంటే మనకి చాలు ఇక్కడ ఈ మానవ జన్మతో చాలు, ఇప్పటిదాకా పడ్డటువంటి కష్టాలన్నీ చాలు, ఇక నా ఆత్మ అనేది ఆ పరమాత్మలోకి అంకితమైపోతే ప్రతి జీవి కూడా, ప్రతి జీవికి కూడా ఒక అద్భుతమైనటువంటి వారం తన ఎన్నో లక్షల సంవత్సరాలు ఒక జీవి ఈ భూమండలంలో తిరుగుతుంటూ రకరకాలైనటువంటి జన్మలు ఎత్తుతూ ఆ పాపకర్మలన్నీ కూడా తగ్గించుకుంటూ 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 తండ్రి నువ్వు నన్ను ఎప్పుడు నీలో నన్ను తీసుకుంటావు, నా నా ఈ జీవిలో ఉన్నటువంటి ఆత్మని నువ్వు ఏ రోజైతే నువ్వు నీ మనసులోకి తీసుకుంటావో, నీ పాదాల చెంతకు తీసుకుంటావో, అప్పటి వరకు నా ఈ జీవి అనేది అలా తిరుగుతూనే ఉంటుంటది. మరి ఎప్పుడు వరకు అంటే మాత్రం మనకి భగవద్గీతలో చెప్పడం ఒకటే జరిగింది. ఈ రామాయణాలు చదవం, మహాభారతాలు చూసాం, అన్నిట్లోని చూసాం. కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి. మన మహాభారతంలో చూసాము, రామాయణంలో చూసాము. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం కూడా మనం పూర్తిగా ఆవహించుకున్నట్లయితే మాత్రం అందులో ఉన్నటువంటిది కూడా మన కర్మలన్నీ కూడా తొలగించుకొని మన పుణ్యమైనటువంటి కర్మలను పుణ్యమైనటువంటి కర్మలను మనం ఎప్పుడైతే సార్థకత చేసుకుంటామో అప్పటికి మన ఈ జన్మ పరిపూర్ణమైపోతుంటది. ఎప్పుడైతే పరిపూర్ణమయ్యిందో మన ఆత్మ పరమాత్మునిలోకి అంకితమైపోతుంది. అందుకే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకి ఆ భగవంతుడు ప్రతి జీవికి కూడా ఒక రాశి అనేది పెట్టి అందులోకి తన జననం అనేది జన్మించి ప్రతి రాశిలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని బాధ్యతలు అనేవి అప్పచెప్తారు. ఆ బాధ్యతల్లో మనం పుణ్యాలు చేసుకున్నట్లయితే మాత్రం, ఆ బాధ్యతల్లో మనం దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం, ఆ బాధ్యతల్లో మనం ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేసినట్లయితే మాత్రం, ఆ బాధ్యతల్లో మనం ఎన్నో జీవులకి ఇటు ఆహారం కానీ నీరు కానీ అన్నీ ఇచ్చి మన జీవితాన్ని ఒక సార్థకతం చేసుకుంటామని చెప్పి కొన్ని మనకి సూచనలు ఇచ్చి ప్రతి రాశిలోని కూడా ఆ భగవంతుడు మనల్ని జన్మనిస్తాడు. కానీ మనం అవన్నీ చేయకుండా మనకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి జన్మని మనం ఎన్నో విధాలుగా పాడు చేసుకుంటూ విపరీతమైనటువంటి అలవాట్లని మనం అలవాటు చేసుకుంటూ రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు తింటూ అరే రకరకాలైనటువంటి మనలోని ఉన్నటువంటి రాక్షసతత్వంతో బిహేవ్ చేస్తూ ఇతరులను కొట్టడం, ఇతరులను దూషించడం, ఇతరులను చంపడం, అకారంగా ఇతరులని మనసు బాధ పెట్టడం, ఇతరులని ఇబ్బంది పెట్టడం, ఇతరుల ఆస్తులు దోచుకోవడం, ఇతరులని మనుషులు బాధ పెట్టి మనుషులు దోచుకోవడం, ఇలా రకరకాలైనటువంటి మన పాపకర్మాలన్నీ చేసుకుంటూ కూడా మనకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మని, ఆ ఈ భగవంతుడు మనకి తులారాశిలో పుట్టించినటువంటి ఈ జన్మని మనం పాడు చేసుకుంటూ మళ్ళీ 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 మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ఈ పాపకర్మలన్నీ కూడా పెంచుకుంటూ మళ్ళీ వచ్చే జన్మ అది ఎంత భయంకరమైనగా ఉంటుందో. ఇప్పుడు ఉంటున్నటువంటి జన్మలో ఇంకా కాస్తో కోస్తో మనకి ఆ భగవంతుడు మనకు ప్రసాదించి మన పాపకర్మలన్నీ తొలగించుకోవడానికి మనకి ఈ జన్మ ఇచ్చిన తర్వాత మనం ఇంకా ఈ జన్మలో విపరీతమైనటువంటి పాపాలు చేసుకొని మన కర్మలను ఇంకా పెంచుకొని వచ్చే జన్మలో ఇంకా ఎంత భయంకరంగా ఎంతో బాధతో విలవలాడుతూ మన జన్మ అనేది ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి.
అందుకే ఈ తులారాశిలో ముఖ్యంగా తులారాశిలో మనకి ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని, ఈ భగవంతుడు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకి తులారాశిలో ఎందుకు ఇచ్చాడు? మన కర్మలన్నీ కూడా ఎలా తొలగించుకోవాలి? ఎలా తొలగించుకున్నట్లయితే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన తరతరాలు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. మన పేరుని మన మనవళ్ళ దాకా చిరస్థాయిగా కూడా గుర్తుపెట్టుకునే విధంగా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి కూడా అన్నానికి కానీ ఇబ్బందులు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అన్నానికి ఇబ్బందులు ఉండవు. ఇలాగ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా అంటే తరతరాలు కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. అందులో మనం మొట్టమొదటిగా మనకి తులారాశిలోని చూసుకున్నట్లయితే మాత్రం ఈ నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే చిత్త మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అనేవి మనకి తులారాశి కిందకు వస్తాయి. ఈ తులారాశిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఓర్పు. తను ఎంత ఓర్పుగా ఉంటారంటే ఎంత ఓర్పుగా ఉంటారంటే మిగతా వాళ్ళందరూ ఒక లెక్క, మిగతా రాశులందరూ జన్మించినటువంటి వ్యక్తిత్వాలు అన్ని లక్షణాలు అన్నీ వేరు. కానీ తులారాశిలో ఉండేటువంటి ఓర్పు, సహనం, ఎదురు చూడడం, మనకి జీవితం అంటూ ఒక మంచి రోజులు వస్తాయి, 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 వస్తాయని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ, ఆరాధించుకుంటూ కూడా మనం ఎంతో కాలం వెయిట్ చేసిన తర్వాత మనకంటూ ఒక రోజు వస్తుంది. మనకంటూ ఒక ఒక మంచి గడియలు వస్తాయి. మనకంటూ మన రోజంటూ వచ్చిన రోజు మనకు ఆ భగవంతుడి సహాయం కూడా అందుతుంది. మనం సంఘంలో గౌరవాలు తెచ్చుకోగలుగుతాము. మనం ఒక మంచి ఇల్లు కట్టుకోగలుగుతాము. మనం ఒక మంచి కుటుంబాన్ని నిర్మించుకోగలుగుతాము. మనం ఒక మంచి జీవితాన్ని ఆనందించుకోగలుగుతాము. కానీ ఈలోపు ఓర్పు, సహనంతో అప్పటికే మీకు భగవంతుడు ఎంతో ఓర్పిస్తాడు, ఎంతో సహనం ఇస్తాడు. ఈ సహనంతో పాటుగా ఇటు దాన ధర్మాలు చేయడం కూడా మనకి చిన్నప్పటి నుంచి కూడా అలవాటుగా ఉంటుంది తులారాశి వాళ్ళకి. ఎవరైనా ఆకలితో ఉన్నారంటే ఇట్టే చూడలేరు. ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే ఇట్టే ఆలోచించలేరు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే అటువైపుగా వెళ్లకుండా ఉండలేరు. ఇలా రకరకాలుగా వాళ్ళ జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం కష్టం వచ్చిందంటే ముందుగా నేనుంటాను, నీ కష్టాన్ని తీరుస్తానని మాట ఇచ్చేటువంటి గొప్ప మనస్తత్వం మనకి ఈ తులారాశి వాళ్ళలో కనిపిస్తుంది. ఎవరైనా బాధల్లో ఉన్నారంటే మీ బాధల్లో నేను కొంచెమైనా పాలు పంచుకుని మీ బాధలు తగ్గించేయటానికి నేను ఎంతో కృషి చేస్తాననేటువంటి అద్భుతమైనటువంటి మాట, సహాయం అందించేటువంటి వారిలో తులారాశి వాళ్ళలో కనిపిస్తారు.
పేదలకి సహాయం చేయడం గాని, ధన సహాయం చేయడం గాని, వస్త్ర సహాయం చేయడం గాని, తన తోచిన విధంగా తన జీవితంలో తనకంటూ ఎంతో కొంత ఉంచుకొని మిగతా దాంట్లో సంతోషంగా, ఆనందంగా జీవించే వారిలో మనకి తొంభై శాతం తులారాశి వాళ్ళే ఎక్కువగా కనిపిస్తుంటుంటారు. వాళ్ళకి ఈర్ష్య, ద్వేషం అనేది ఎక్కువగా ఉండదు. ఇతరుల మీద ఎక్కువ ప్రేమ, అభిమానం తప్ప ఎంతో కోట్లు సంపాదించేద్దామని ఆశ ఉండదు. ఆధ్యాత్మికంగా భగవంతుని ఆశీర్వాదం పొందుదామనే తప్ప వాళ్ళకి ఎక్కువగా దేని మీద కూడా మోజుండదు. ఏదైనా ఏది శాశ్వతం కాదు, కాదు, కాదు. ఏది శాశ్వతం కాదు అనేటువంటి ఒక ధోరణిలో ఉంటారు మనకి ఈ తులారాశి వారు. మరి ఇంత మంచి లక్షణాలు, ఇంత మంచి తీరుగా మాట్లాడతారు, ఇతరులకు సహాయం చేస్తూ ఉంటుంటారు. ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి వాళ్ళ జీవితాన్ని చాలా చక్కగా తీసుకెళ్తూ ఉంటుంటారు. అదేవిధంగా బరువు బాధ్యతలు నిర్వహిస్తూ ఇటు భార్య, పిల్లలు, కుటుంబం, అలాగే స్నేహితులు, ఇటు బంధువులకు ఇబ్బంది అవుతున్నటువంటి వాళ్ళు. మరి తులారాశి వాళ్ళకి కష్టాలు ఉండవా అని మనకి ఒక డౌట్ వస్తుంది. ఎందుకు ఉండవు? భగవంతుడు తులారాశి వాళ్ళకి సుఖాలు ఇచ్చాడు అంటే అంతకు ముందు ఎన్నో కష్టాలు ఇస్తాడు. కష్టాల్లోంచి వచ్చిందే సుఖాలనేవి తులారాశి వాళ్ళని చూసుకుంటే మన అర్థమవుతుంది. వాళ్ళ జీవితంలో వాళ్ళు వెనక్కి చూసుకున్నట్లయితే ప్రతీదీ కూడా పూలబాట కాదు, ముళ్ళబాట. వాళ్ళు నడిచే ప్రతి దాని మీద కూడా, ప్రతి ముళ్ళు మీద కూడా వాళ్ళ పేరు ఉంటుంది. వాళ్ళు ఆ ముళ్ళు మీద నడుచుకుంటూ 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 ఈరోజు ఒక గులాబీ పువ్వుల మీద నడుచుకుంటున్నారంటే మాత్రం దాని వెనకాతల ఉన్నటువంటి కృషి, పట్టుదల అనేది ఎంతో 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 ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏమి చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్లో పుట్టిన వాళ్ళు కాదు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి జీవితంలో ఆ మాతృమూర్తులకి ముందుగా తులారాశి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ తల్లిదండ్రులను ప్రేమించడం అలవాటు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంత గొప్ప జన్మ ఇచ్చినందుకు, వాళ్ళకి ఇంత గొప్ప జన్మ ఇచ్చినందుకు. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో కష్టాలు పడుతున్నారండి. మన కళ్ళ ముందు ఎన్నో బాధలు పడుతున్నారండి. కానీ మనం కష్టాల్లో పుట్టాం, బాధల్లో పుట్టాం. కానీ మన తల్లిదండ్రులు మనల్ని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. మనకి ఏ రోజు కూడా లోటు రానియలేదు. వాళ్ళు కడుపు కాల్చుకున్నారే తప్ప మనకి మన కడుపు ఏ రోజు కూడా కాల్చలేదు. ఈరోజు మనం ఎంత అద్భుతమైనటువంటి స్టేజ్‌లో నలుగురికి మంచి చేసే విధంగా, నలుగురితో మంచి చెప్పించుకునే విధంగా లేకుండా అందరికీ మంచే చెబుతూ ఎవ్వరి మాట మనం పడకుండా మన చెయ్యి పైనే ఉండాలి కానీ కిందన ఉండకూడదు అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన, నలుగురికి ధన సహాయం, నలుగురికి ఉపాయాల సహాయం ఇస్తూ మన జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోగలిగేమంటే అందులో మన తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఎంతో ఉంది. మరి అలాంటి తల్లిదండ్రుల్ని తులారాశి వాళ్ళు ఎంతో ప్రేమిస్తారండి.
అమ్మ, నాన్న అంటే వీళ్ళకి ఎంతో ప్రాణం. ఎందుకంటే వీళ్ళు కళ్ళారా చూసారు. వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ చూసారు. చూసి అయ్యో! మా కోసం మా తల్లిదండ్రులు ఈరోజు ఎంతో కష్టపడ్డారు. మా మేము ఈరోజు ఈ స్టేజ్‌లో ఉండడానికి మా తల్లిదండ్రుల తాలూకా కృషి ఎంతో ఉంది. మా కోసం వాళ్ళు ఎంతో, ఎంతో, ఎంతో కోల్ సంతోషాలు కోల్పోయారు. ఎంతో జీవితాన్ని కోల్పోయారు. అయినప్పటికీ కూడా మమ్మల్ని ఈరోజు ఈ స్టేజ్‌లో నిలబెట్టారంటే దానికి కారణం వాళ్ళ కృషి వంద శాతం ఉందని చెప్పి ఆ తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కారం చేయడం. వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళకు ఆహ్, మ- వాళ్ళకి ప్రాణం ఉన్నంత వరకు కూడా వీళ్ళు చేసేటువంటి సహా సహాయ కార్యక్రమాలతో పాటు, వైద్యంతో పాటు తల్లిదండ్రులను ఒక చంటి పిల్లల్లా చూసుకునేటువంటి గొప్ప మనసు కూడా మనకి ఈ తులారాశిలోని ఆ భగవంతుడు ఇచ్చినదే. ఇలాంటివన్నీ మంచి మంచి పనులు, మంచి మంచి పనులు, మంచి మంచి పనులు మనం చేసుకోవడం వల్ల, మనం జన్మకి మనం ఒక సార్థకత ఉన్నది ఒక నిరూపించుకోవడం వల్ల, మనం జీవితంలో ఎన్నో పాపకర్మల్ని తొలగించుకొని, చాలా ఒక మంచి, ఒక మంచి కర్మలను మనం సంపాదించుకోగలుగుతాం. మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం గడపడానికి మనం చూసుకోగలుగుతాము. అందుకే తులారాశి వాళ్ళకి నార్త్ ఇండియన్స్‌ని ఎక్కువ శాతం చుట్టుపక్కల మీరు ఎవరైనా పెద్ద పెద్ద పండితుల్ని మీరు ఎవరు అడిగినా సరే, తులారాశిలో ఆ భగవంతుడు ఆ జన్మ ఇచ్చాడు అంటే మాత్రం అది మామూలు జన్మ కాదు. వాళ్ళకి ఎన్నో వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా లేడీస్‌లో. ఎక్కువగా మీరు చూడండి ఇంట్లోని లేడీస్ ఏవండి ఈ రోజు నా మనసు ఎందుకో ఆందోళనకరంగా ఉంటుందండి. ఏదో మనసు ఏమి బాగోలేదనుకుంటే, ఆ రోజు ఏదో రకమైనటువంటి, ఏదో ఒక రకమైనటువంటి అపాయం గాని, మనకి ఇబ్బందులు గాని తొలగే అవకా వచ్చే అవకాశాలుంటాయి. దానివల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ అంటది, చూసారా నాకు ఉదయం నుంచి కూడా నా మనసు ఎందుకో శంకిస్తుంది. వద్దు, వద్దు, వద్దు ఏదో మనసు బాధ పెడతా ఉంది. మనకి ఈరోజు ఇలా జరిగింది అని. అంటే చూసారా తులారాశి వాళ్ళు ఎప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో గడపడం వల్ల, ఎక్కువగా భగవంతుని లీనలో ఉండడం వల్ల, వాళ్ళ సిక్స్త్ సెన్స్ కూడా ఎంత చక్కగా పనిచేస్తూ ఉంటుంటదంటే, ముందుగా జరిగేవి కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంటది. మరి కష్టాలనేవి మనం చూసుకున్నట్లయితే పాపం ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నుంచి, ఎందుకంటే తులారాశిలో ఎక్కువ మంది ఆ భగవంతుడు తిను ఎలా ట్యాకిల్ చేయగలుగుతాడు, మనం ఇచ్చినటువంటి పరిస్థితులను అనుగుణంగా తను ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కాస్త గడపగలడా? గడపలేడా? అని చూసుకుంటూ కూడా భగవంతుడు మనకు పెట్టినటువంటి పరీక్షల్లో, ఆ భగవంతుడు మనకు పెట్టినటువంటి పరీక్షల్లో ప్రతీది కూడా పాసై, పాసై మనం జీవితాన్ని సార్థకత చేసుకోగలుగుతాం. అలాగే మనకి చుట్టూ ఉన్నవాళ్ళు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మన అనుకునేవారొచ్చు, అందరూ కూడా మనల్ని వెన్నుపోటు పొడవడానికి, మనం ఎదుగుతున్నప్పుడు మనల్ని పడగొట్టడానికి, మనం బాధపడుతుంటే చూసి సంతోషించడానికి, ఇలా రకరకాలుగా మనల్ని ప్రయత్నిస్తూ ఉంటుంటారు. మనం వీటి దేనికి కూడా విరవించక మనం కష్టపడి మనం ఈరోజు ఉన్నటువంటి స్థాయికి చేరుకోగలిగాము అంటే మాత్రం దీని వెనకాతల భగవంతుడి దయ, అలాగే మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం కూడా మన మీద ఉన్నది, ఉన్నది అనేది మాత్రం మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తులారాశిలో ఉన్నటువంటి అద్భుతమైన లక్షణం ఏంటంటే, మనం ఈరోజు గుడికెళ్ళాము, గుడికెళ్ళలేదనేది పక్కన పెట్టండి. భగవంతునికి దండం పెట్టాము, పెట్టలేదనేది పక్కన పెట్టండి. కానీ ఉదయాన్నే లెగిసి మనకి జన్మనిచ్చిన అమ్మ, నాన్నని చూసినట్లయితే మాత్రం ఆ రోజు ఒక అద్భుతమే జరుగుతుంది. ఆ రోజు ఇంతకన్నా మంచి ఎదురే లేదు అనుకునేటువంటి మంచి ఆలోచన ఉన్నవారు మనకి ఈ తులారాశిలో కనిపిస్తారు. అలాగే మనం ఈ గత జన్మలో మనకి ఎన్ని జన్మల్లో మనం ఏ ఏ జన్మలో ఏ ఏ చేసుకున్నాం, ఆ పాపకార్యాలు ఏ ఏ చేసుకోవడం వల్ల మనకి మానవ జన్మలో మనకి ఇప్పుడు ఈ రకమైనటువంటి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఈ జన్మలో అయినా సరే మనం ఎలా చేసుకోవాలనేవి కూడా మనం చాలా చక్కగా చర్చించుకుందాం. ఎందుకంటే మన పాపకర్మలన్నీ కూడా తొలగించుకోవాలి. అలాగే ఇవన్నీ తొలగించుకోవాలంటే మనం ఏ ఏ పనులు చేయాలి, ఎలా చేయాలి, మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ పూజలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఇంకో వీడియోలోనే, ఎందుకంటే టైం కొంచెం ఎక్కువైంది. అందుకే మనం ఇంకో వీడియోలు అనేది నెక్స్ట్ వీడియోలోనే తెలుసుకుందాము. అందుకే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీవితానికి ఒక సార్థకత అనేది మనకి దక్కుతుంది తప్పకుండా. అందుకే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తులారాశికి మరీ మరీ చెప్తున్నాను, మీ జీవితానికి మీ కళ్ళ కట్టినట్టు చెప్పేటువంటి అద్భుతమైనటువంటి వీడియో మీకు నెక్స్ట్ వీడియో చేస్తున్నాను. కాబట్టి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో ఉంచండి. మీకు మళ్ళీ మంగళవారం మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి వీడియోతోటి నేను మీ ముందుకు వస్తాను. తప్పకుండా మీరు చూడండి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా తులారాశులందరికీ చెప్తుంటాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో దయచేసి దయచేసి శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ Dilip. Please please subscribe my channel.